Hi hello welcome back to our channel S R book. తొమ్మిదవ తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకం గద్య భాగం నుండి సేకరించిన ప్రశ్నలు. పదవ పాఠం ప్రియమైననాన్నకు. ప్రియమైననాన్నకు పాఠం యొక్క రచయిత ఎవరు? పింగళి బాలాదేవి గారు. ప్రియమైననాన్నకు పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? లేఖ. ప్రియమైననాన్నకు పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? మానవ సంబంధాలు. మానాయన కావ్య రచయిత ఎవరు? రాచపాలెం చంద్రశేఖరరెడ్డి గారు. పింగళి బాలాదేవి గారి నవలలు ఏవి? ఒక చీకటి ఒక వెన్నెల, పొగమంచులో సూర్యోదయం అనునవి పింగళి బాలాదేవి గారి నవలలు. పింగళి బాలాదేవి గారి కథా సంపుటి ఇదే. నాన్నకు రాయని ఉత్తరం. పింగళి బాలాదేవి గారి కవితా సంపుటాలు ఏవి? కుసుమ కోమలి, ప్రశ్న, గాజు బొమ్మలు, గృహప్రవేశం మొదలైనవి పింగళి బాలాదేవి గారి కథా సంపుటాలు. పింగళి బాలాదేవి గారు ఇతివృత్తాలుగా రాసిన కథలు, కవితలు, నవలలు ఏవి? మహిళా సాధికారత, స్వాతంత్ర్యం, చదువు, ఉద్యోగం, కుటుంబ విలువలు ఇతివృత్తాలుగా అనేక నవలలు, కథలు, కవితలు రాశారు. ప్రియమైననాన్నకు పాఠం దేని నుండి స్వీకరించబడింది? తెలుగు కథా పారిజాతాలు నుండి స్వీకరించబడింది. యుద్ధరంగంలో మహిళల్ని మొదటిసారిగా పరిచయం చేసిన వారు ఎవరు? యుద్ధరంగంలో మహిళల్ని మొదటిసారిగా నేతాజీ గారు పరిచయం చేశారు. యుద్ధం అనే అర్థం వచ్చే పదాలను రాయండి. సంగ్రామం, కథనం, పోరాటం. అర్థాలు: ఉరుకు అను పదమునకు అర్థం దుముకు, కరువు అను పదమునకు అర్థం క్షామం, స్మృతులు అను పదమునకు అర్థం జ్ఞాపకాలు, అస్తిత్వం అను పదమునకు అర్థం ఉనికి. పర్యాయ పదాలు. కింది వాక్యాలను చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు అమ్మ ఎద ప్రేమమయం, నాన్న హృదయం అనురాగమయం. ఎద హృదయం, ప్రేమ, అనురాగం అనునవి పర్యాయ పదాలు. నేను రాసిన లేఖకు మా స్నేహితురాలు ఉత్తరం ఇచ్చింది. ఇందులోని పర్యాయ పదాలు లేఖ, ఉత్తరం. తాతయ్య జ్ఞాపకాలను కుటుంబం మననం చేసుకున్నది. ఇందులోని పర్యాయ పదాలు జ్ఞాపకం, మననం. ఆహార పదార్థాల లేమి వల్ల భోజనంలో కూరల వెలితి కనిపించింది. ఈ వాక్యంలోని పర్యాయ పదాలు ఆహారం, భోజనం, లేమి, వెలితి అనునవి పర్యాయ పదాలు. ఆమె పరుగు పోటీల్లో ఆతృత వల్ల గమ్యాన్ని తొందరగా చేరలేకపోయింది. ఇందులోని పర్యాయ పదాలు ఆతృత, తొందర.
పశువుల గుంపులో బెదురుకున్న గొడ్డు భయంతో పరుగుపెట్టింది. ఈ వాక్యంలోని పర్యాయపదాలు పశువు, గొడ్డు, బెదురు, భయం. ప్రకృతి వికృతులు. శ్రీ అను పదమునకు వికృతి పదం సిరి. క్షేమము అను పదమునకు వికృతి పదం క్షేమము. భక్తి అను పదమునకు వికృతి పదం బంతి. ఆశ అను పదమునకు వికృతి పదం ఆశ. కుమారుడు అను పదమునకు వికృతి పదం కొమరుడు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఉదాహరణకు మీరెప్పుడు, మీరు ప్లస్ ఎప్పుడు, మీరెప్పుడు ఉకార సంధి. ఉత్తరాలు, ఉత్తరము ప్లస్ లు, ఉత్తరాలు లులనల సంధి. జ్ఞాపకాలు, జ్ఞాపకము ప్లస్ లు, జ్ఞాపకాలు లులనల సంధి. పదిహేనేళ్ళు, పదిహేను ప్లస్ ఏళ్ళు, పదిహేనేళ్ళు ఉత్వ సంధి. మాకెవరికి, మాకు ప్లస్ ఎవరికి, మాకెవరికి ఉత్వ సంధి. ఆటంజని, ఆటన్ ప్లస్ శని, ఆటంజని సరళాదేశ సంధి. వానింగూర్చి, వానిన్ ప్లస్ కూర్చి, వానింగూర్చి సరళాదేశ సంధి. సరళాదేశ సంధి మరొకసారి గుర్తు చేసుకుందాం. కింది ఉదాహరణ గమనించండి. రామలక్ష్మణులు రాక్షసులను చూసిరి. సత్యభామ నరకాసురుని ప్రాణముం తీసెను. రాక్షసులను చూసిరి, రాక్షసులన్ ప్లస్ చూసిరి, రాక్షసులను చూసిరి. ప్రాణమున్ తీసెను, ప్రాణమున్ ప్లస్ తీసెను, ప్రాణమున్ తీసెను. పై ఉదాహరణలో పూర్వపదం చివర న్ అనే ధృతం ఉంది. పరపదంలో చాత అనే పరుషాలకు సంధి జరిగి జాద అనే సరళాలుగా మారాయి. కచట తపలు సంధి జరిగిన తర్వాత గజడదబులుగా మారుతున్నాయి. ఇలా పరుషాల స్థానంలో సరళాలు ఆదేశంగా రావడాన్ని సరళాదేశ సంధి అంటారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. రాంగలదు, రాన్ ప్లస్ కలదు, రాంగలదు సరళాదేశ సంధి. వచ్చెందల్లి, వచ్చన్ ప్లస్ తల్లి, వచ్చెందల్లి సరళాదేశ సంధి. పట్టుం బట్టెను, పట్టున్ ప్లస్ పట్టెను, పట్టుం బట్టెను సరళాదేశ సంధి. రావణున్ జంపే, రావణున్ ప్లస్ చంపే, రావణున్ జంపే సరళాదేశ సంధి. ఛాయం బోలే, ఛాయన్ ప్లస్ పోలే, ఛాయం బోలే సరళాదేశ సంధి. సమాసాలు. తండ్రి కూతుళ్ళు, తండ్రియును కూతురును ద్వంద్వ సమాసం. అజ్ఞానము, జ్ఞానము కానిది నన్ తత్పురుష సమాసం. గౌరవాభిమానములు, గౌరవము మరియు అభిమానము, గౌరవాభిమానములు ద్వంద్వ సమాసం. పఠన లేఖనములు, పఠనము మరియు లేఖనమును ద్వంద్వ సమాసం. వాక్యాలు డిఎస్సిలో ఇంపార్టెంట్. విద్యార్థిక వాక్యాలు. నీవు పాఠం చదువు. చిత్రం గురించి వివరించండి.
పై వాక్యాలు చేయాల్సిన పనిని తప్పనిసరిగా చేయమని తెలియజేస్తున్నాయి. ఇలా విధిగా చేయమని చెప్పే వాక్యాలని విద్యార్థక వాక్యాలు అంటారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించు. కన్న తల్లిని, నేల తల్లిని పూజించు. గురువుల పట్ల గౌరవ భావంతో నడువు. స్నేహితులపై అభిమానం చూపు. నిశ్చయార్థక వాక్యాలు. ప్రతి ఆదివారం సెలవు. ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. పై వాక్యాలలో సమాచారం స్పష్టంగా, ఖచ్చితంగా తెలుస్తుంది. ఇలా ఖచ్చితంగా సమాచారాన్ని ఇచ్చే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అంటారు. ఎగ్జాంపుల్, నేను తప్పక వస్తాను, నేను బడికి వెళతాను. నిషేధార్థక వాక్యాలు. అతిగా సెల్ ఫోన్లో ఆటలు ఆడవద్దు. బస్సులో చేతులు బయట పెట్టరాదు. పై వాక్యాలను గమనిస్తే అవి చేసే పనిని నిషేధిస్తున్నాయని తెలుస్తుంది. ఇలాంటి వాక్యాలను నిషేధార్థక వాక్యాలు అంటారు. ఎగ్జాంపుల్, పెద్దలను నిందించవద్దు, తోటి వారితో గొడవకు వెళ్ళవద్దు. ఇవన్నీ నిషేధార్థక వాక్యాల కిందకు వస్తాయి. అలంకారాలు. కింది ఉదాహరణలు పరిశీలించండి, అలంకారాన్ని గుర్తించండి. శేషసాయికి మృక్కు శిరము శిరము. పై వాక్యంలో శిరము అనే పదం రెండుసార్లు వచ్చింది. అర్థంలో భేదం లేదు, తాత్పర్యం మాత్రమే భేదం. కాబట్టి ఈ వాక్యంలో శబ్దాలంకారం ఏంటంటే లాటానుప్రాసాలంకారం. మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు. పై వాక్యంలో వృక్షంబు అనే పదం రెండుసార్లు వచ్చింది. అర్థంలో భేదం లేదు, తాత్పర్యం మాత్రమే ఉంది. కాబట్టి ఈ వాక్యంలోని శబ్దాలంకారం ఏమనగా లాటానుప్రాసాలంకారం. లాటానుప్రాసాలంకారం ఒకే పదాన్ని అర్థభేదం లేకుండా తాత్పర్య భేదంతో మరలా ప్రయోగించడాన్ని లాటానుప్రాసాలంకారం అంటారు. దేవా నీకు వంద వందనాలు. పై వాక్యంలో హల్లుల జంట అర్ధభేదంతో ప్రయోగించబడింది. కాబట్టి ఇది చేకానుప్రాసాలంకారం. మరొక ఉదాహరణ, నీటిలో పడిన తేలు తేలుతుందా? పై వాక్యంలో తేలు తేలు అనే పదాలు అర్ధభేదంతో ప్రయోగించబడింది. కాబట్టి ఇది చేకానుప్రాసాలంకారం. వర్ష వర్షంలో తడుస్తూ ఉంది. పై వాక్యంలో హల్లుల జంట అర్ధభేదంతో ప్రయోగించబడింది. కాబట్టి ఇది చేకానుప్రాసాలంకారం. రామబాణం తగిలి వాలి వాలిపోయెను. పై వాక్యంలో హల్లుల జంట అర్ధభేదంతో ప్రయోగించబడింది. కాబట్టి ఇది చేకానుప్రాసాలంకారం. చేకానుప్రాసాలంకారం అనగా హల్లుల జంట అర్ధభేదంతో ప్రయోగించబడితే అది చేకానుప్రాసాలంకారం అవుతుంది.